హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి ముందుకైతే వచ్చిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మొత్తంగా మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు, అలాగే కొంతమందికి అసలు క్యాన్సిల్ అయిందని చెప్తున్నారు కదా ఆసరా పెన్షన్ మనకైతే జనవరి నెలలో చాలా తక్కువ మందికి అయితే వచ్చింది అంటున్నారు కదా, అసలు ఎందుకు వచ్చింది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా మీరు పొందాలి ఇంకా డబ్బులు అనుకుంటే మాత్రం ఏ పద్ధతిలో మీరు పొందవచ్చు అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళైతే దాదాపుగా రెండు లక్షల యాభై నుంచి రెండు లక్షల డెబ్బై వేల మంది దాకా అయితే ఉన్నారు. సో రెండు లక్షల నుంచి రెండు లక్షల డెబ్బై వేలు ఏదైతే ఉందో ఇప్పుడు ఇరవై వేల మందిలో వచ్చేసి కొంతమందికి అయితే పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు దాదాపుగా అవినీతి ద్వారా వచ్చేసి చాలామంది అయితే పెన్షన్ పొందడానికి అయితే వచ్చారట. వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ చేస్తున్నట్టు సీతక్క గారు చెప్పారు. దాంతోపాటు ఇంకా అర్హత కలిగిన వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుందని మనకైతే చెప్పారు. అప్లై చేసిన తర్వాత ఏదైతే అప్రూవల్ అయితే వస్తుందో దాని తర్వాత నెల నుంచి మన వృద్ధులైతే వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా వచ్చేసి వాళ్ళకైతే సాయం చేయడానికి వచ్చేసి ముందుకైతే వచ్చిందండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావాల్సి అయితే ఉంది, మీకు తెలిసిందే కదా. సో ఈ పథకం వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నానని మనకైతే చెప్పారు. కానీ ఎలాంటి అప్డేట్ అయితే లేదని చాలామంది బాధపడుతున్నారు. మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఏదైతే వస్తుందో మీకు పెన్షన్ డబ్బులు, సో పెన్షన్ డబ్బులు వచ్చేసి మనకైతే దాదాపుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకు వచ్చేసి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులు వచ్చేసి ఆరు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే డబ్బులు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మాత్రం మీరైతే తప్పకుండా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు ఇంకా అర్హత కలిగిన వాళ్ళు అయితే మనకి తెలిసింది కదా, యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది మనకైతే వృద్ధులకైతే ఉంటారు. అలాగే వికలాంగులకి సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ద్వారా అయితే మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒంటరి మహిళలు కూడా మీరైతే సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ ప్రాసెస్లో మీరైతే అర్హత ఉంటే మాత్రం అప్లై అయితే చేసుకుంటే మార్చి నెల నుంచి మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.